మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 32వ కీర్తన 6-7 వచనాలు. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయంగా వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఉదయమున కంఠస్వరము నీకు వినబడుతుంది అని దావీదు అంటున్నాడు. అందుకే మనం ఉదయమున దేవుని సన్నిధిలో మనము దేవుని స్తుతించే వారిగా ఉండాలి, ప్రార్థన చేసే వారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించే బిడ్డలుగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో గడపడం ఎంతో శ్రేష్టమైనది. దేవుని సన్నిధిలో మనము గడిపే వారిగా ఉండాలి. శ్రమ నుండి దేవుడు తప్పిస్తాడు. మన దాగుచోటు దేవుడై ఉన్నాడు. మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. విస్తార ప్రవాహములు వచ్చినప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని భద్రపరుస్తాడు. విస్తార ప్రవాహం లాంటి సమస్యలు, శోధనలు, బాధలు వచ్చినప్పటికీ దేవుడు మనల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. మనల్ని విడిపించే దేవుడుగా, రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుణ్ణి మనము ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే వారిగా మనము ఉన్నట్లయితే దేవుడే సమస్తం కూడా చూసుకుంటాడు, మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన పక్షంగా దేవుడు కార్యం జరిగిస్తాడు. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఆపదలో మనల్ని దేవుడు ఆదుకుంటాడు, మనకు సహాయము చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనం బలమైన విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. అప్పుడే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. మనల్ని దేవుడు గొప్ప చేస్తాడు, ఘనపరుస్తాడు, మనల్ని దీవించే దేవుడుగా ఉంటున్నాడు.
వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు. మానసిక ఒత్తిడి నుండి దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. అవన్నీ కూడా దేవుడు బాధలన్నీ కూడా తొలగించే దేవుడుగా ఉంటున్నాడు, రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా దావు చోటు నీవే ప్రభా, నీకు స్తోత్రం నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవా అయా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడునని ప్రభా. అయా దావీదు చెప్పిన రీతిగా దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. అయా ఉదయం లేచి ప్రభానికి స్తోత్రాలు. అయా తండ్రి స్తుతించే వారిగా ఉండాలి ప్రభానికి స్తోత్రాలు. అయా తండ్రి సన్నిధిలో నాయన మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభానికి స్తోత్రాలు. నీ సన్నిధిలో గడపడం ఎంతో శ్రేష్టమైన అన్నావు ప్రభా, నీకు వందనాలు. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. విస్తార ప్రవాహం లాంటి తన సమస్యలు శోధనలు వచ్చినప్పుడు కూడా ప్రభా అయా మళ్ళీ ప్రభా రక్షించేవాడు, కాపాడువాడు తండ్రి. అయా విడిపించేవాడు నానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా దేవా. మాకున్న బాధలు సమస్యలు తొలగించేవాడు నానికి వందనాలయ్యా. మాకు సహాయం చేయవాడు దానికి స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మా పట్ల కార్యాలు జరిగించేవాడు నానికి స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మమ్మల్ని భద్రపరచువాడు దానికి స్తోత్రాలు. అయ్యా సంరక్షించువాడు నానికి వందనాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలయ్యా. నిన్ను ఆశ్రయించే వారిగా మేము ఉండాలి ప్రభా, నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు. అయా ఆపదలు ఆదుకునే దేవుడవు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు వందనాలు. మాకున్న బాధ సమస్యలు తొలగించేవాడవు నాయన. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు. నేను భక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీ మాటకులో కూడా జీవితం దయచే తండ్రి. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన దేవా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు సహాయము చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.